ఈరోజు దుబాయ్ దేశం నుండి నాదల్ సిభా తెలుగు క్రైస్తవ సంఘం దైవజనులు ఉచ్చిన థామస్ గారు, అలాగే దైవజనులు మనోహర్ గారు, మధుబాబు గారు, మురళీ గారు, వారి సంఘ సభ్యులందరూ మరి మన మోకా ప్రసాద్ గారి కుమారులు అనిల్ గారి ద్వారా పదివేల రూపాయలు ఈ రామేశ్వరం గ్రామంలో మా పేదల ట్రస్ట్కి సహాయం చేశారు. వారికి గ్రామం తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
చెప్పండి.
ముఖ్యంగా మరి గతంలో కూడా మనకు రెండు సార్లు ఈ సంఘం నుంచి మనకు డబ్బులు ఇవ్వడం జరిగింది. మరి ఈ నాదల సేవా సంఘానికి, తెలుగు కార్టూన్ సంఘానికి, మరి దైవజాలు ఉన్నటువంటి థామస్ గారికి, మరి మధు గారికి, మురళీ గారికి, మనోహర్ గారికి, ముఖ్యంగా మా మోకా అనిల్ గారికి మా గ్రామం తరపున మరొకసారి అందరూ చెప్పడం అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు ఈ యొక్క సహాయం చేసినటువంటి మీకు మా గ్రామం తరపున వందనాలు తెలియజేసుకుంటాం. ఈ కార్యక్రమాన్ని మరి అనిల్ గారు సోదరులైనటువంటి జయన్ ప్రకాష్ గారి ద్వారా ఈ కార్యక్రమం చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.
సాయం పెట్టు, సాయం పెట్టు, సాయం పెట్టు, అక్కర్లేదు, సాయం పెట్టు. లేదు, సాయం పెట్టు.
ఆరలు ఇచ్చేది ఇద్దాం.
బండి వెళ్తాం కదా, ఏం మాట్లాడుతున్నారు కదా.
ఆరలు ఫస్ట్
పోరావు
అది అది పోతాను బాబు.
మనోడు వీడియో తీస్తాడు.
ఆఫీస్ మళ్ళీ ఆఫీస్ మళ్ళీ.